అలా చెయ్యకండి మహారాజా. ఒకవేళ నాకు ఇల్లు లేదు అంటే నా కుటుంబాన్ని తీసుకొని నేను ఎక్కడికి వెళ్తాను మహారాజా? నా దోషం కేవలం ఒక్కటే మహారాజా, నేను నా పుత్రుణ్ణి పూర్తిగా శిక్షకుణ్ణి చెయ్యాలనుకున్నా. ఒకవేళ వెంకటేష్ ఇంకొంచెం సమయం ఎదురు చూస్తుంటే నేను ఈ పుస్తకం నుండి ఎంత ధనాన్ని సంపాదించి ఉండేవాణ్ణంటే మహారాజా, తన అప్పుని నేను తీర్చగలిగేవాణ్ణి.
వ్యక్తిత్వాన్ని బట్టి ఎంతో బుద్ధిమంతుడు, మంచివాళ్లా అనిపిస్తోంది.
మహాశయ, నేనొకసారి తమ పుస్తకాన్ని చూడొచ్చా?
తప్పకుండా.
అత్తయ్య అత్తయ్య, భాస్కర్ ఎక్కడా? ఇక్కడే ఉండాలా? పదండి వెతుకుదాం. అత్తయ్య అత్తయ్య, మీరు నన్ను ఒకసారి గిల్లండి గిల్లండి అత్తయ్య. నాకస్సలు నమ్మశక్యంగా లేదు. మన భాస్కర్ ఏ అల్లరి చెయ్యకుండా ఇలా కూర్చున్నాడు. నీ ఆరోగ్యం బానే ఉంది కదా?
ఆ బానే ఉంది. ఆలోచిస్తున్నాను, ఇంకా గట్టిగా తగిలుంటే అప్పుడైనా నాన్న నన్ను గురుకులానికి పంపించకుండా ఉంటారని. చూడమ్మా, నాన్న రేపు నన్ను గురుకులానికి పంపిస్తున్నారు. దానికంటే ముందే నా ఆరోగ్యం బాగుపడింది. నేను మళ్ళీ చెట్టు మీద నుంచి కింద పడిపోనా అమ్మా?
మళ్ళీ అటువంటి మాట మాట్లాడొద్దు. నీకు అసలు తెలుసా మా పరిస్థితి ఎలా అయిపోయిందో? అయినా అత్తయ్య, భాస్కర్ చెప్పింది నిజమే. ఇంతవరకు మీ పుత్రుడు ఇలా అనలేదు, భాస్కర్ని గురుకులానికి పంపను అని. నాకసలు మతి లేదు. నేనే తనకి సలహా ఇచ్చాను. ఏంటి నువ్వేంటి ఏంటి అంటున్నావు? నువ్వు అక్కడేగా ఉన్నావు. ఆహా, అవును కదా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నేను రామాని ఒప్పించి తీరుతాను. కనీసం ఈ సంవత్సరం తనని గురుకులానికి పంపొద్దని.
అవును అమ్మ, అవును.
తమరి పుస్తకాన్ని రచించుటకు అత్యంత సమయాన్ని వెచ్చించారు.
మీరు నిజం చెప్తున్నారు పండిత రామకృష్ణ గారు. ఈ పుస్తక పరిశోధన అలాగే అనుసంధానం కోసం నేను అత్యధిక యాత్రలు చేయాల్సి వచ్చింది. దాని కారణంగా నా సంపాదన పూర్తిగా తగ్గిపోయింది. నా వ్యాపార సాధన అయితే పూర్తిగా శూన్యమైపోయింది. ఆ కారణంగానే నేను వెంకటేష్కి అప్పు తీర్చలేకపోయా. కానీ కానీ నాకు పూర్తి నమ్మకం ఉంది మహారాజా, నేను ఈ పుస్తకం ద్వారా అత్యధిక ధనాన్ని సంపాదించగలను. కానీ వెంకటేషు ఎదురు చూడ్డానికి సిద్ధంగా లేడు. ఈ పుస్తకాన్ని కొనడానికి ఒప్పుకోవడం లేదు.
అరే, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? నా అంత ధనానికి బదులుగా ఈ వ్యర్థమైన పుస్తకాన్ని నేనేం చేసుకోను? మహారాజా, ఇతని ఇంటిని జప్తు చేయించండి. దయచేసి నా ధనాన్ని నాకు ఇప్పించండి.
గురువర్య, ఈ విషయంలో తమరేమంటారు?
మహారాజా, ఈ సమస్యకు సమాధానమైతే చాలా స్పష్టంగా ఉంది మహారాజా. ఎందుకు స్పష్టంగా ఉందంటే దోషి తన దోషాన్ని అంగీకరించాడు.
రామకృష్ణవర్య. మహారాజా, ఈ విషయంలో తమ ఉద్దేశమేంటి? మహారాజా, నేను కూడా ఒక తండ్రినే. ఒక తండ్రిగా వారు రుణం తీసుకున్నందుకు గల ఉద్దేశం నాకు అర్థమయ్యింది. రామానుజం గారు తమ అప్పును తీర్చలేకపోయారు, ఇది వాస్తవం. వారి గృహాన్ని వేలం వేయించి వెంకటేష్ గారికి వారి అప్పుని తిరిగి చెల్లించవచ్చు. కానీ దానివల్ల రామానుజం గారు ఉంటున్న నీడని కోల్పోతారు. వారికి కుటుంబం ఉంది, ఇందులో వారి తప్పేమీ లేదుగా. అందుకే నేను చెప్పేదేమిటంటే అలా చేయుట అనుచితం మహారాజా. అయితే ఇప్పుడు ఏం చేయాలంటారు రామకృష్ణవర్య? మహారాజా, ఈ సమస్యను పరిష్కరించేందుకు నాకు కొంత సమయం అవసరమవుతోంది. అవశ్యం అవశ్యం కొంత సమయాన్ని తీసుకోండి, కానీ అతి శీఘ్రంగా మాకు పరిష్కారం కావాలి. చిత్తం మహారాజా. రామానుజం గారు ధనాన్ని తిరిగివ్వలేకపోయారు, ఈ మాట వాస్తవం. కాని అతడు కుటిల స్వభావుళ్లా తెలియడం లేదు. ఒక తండ్రిగా తన కుమారుణ్ణి గురుకులానికి పంపించాలని కోరుకున్నాడు. తప్పేంటి? ఏమిటి? ఏం చేస్తున్నారు? నన్ను లోపలికి రానివ్వండి. అరే, ఏమైంది అసలు? ఏంటి?
అత్తయ్య అంటున్నారు, నువ్వు ఇంటి లోపలికి ప్రవేశించడానికి వీల్లేదు. రావాలంటే మా షరతుని అంగీకరించాలి.
నాకు తెలుసు దీనంతటి వెనక నీ హస్తమే ఉందని. ఏమిటా షరతు కామేశ్వరి?
భాస్కర్ ఇప్పుడే గురుకులానికి వెళ్ళడు.
చూసావుగా, ఇప్పుడే ఇంత పెద్ద సమస్య నుంచి బయటపడ్డాడు. ఆ అవునత్తయ్య, చూడండి, కనీసం భాస్కర్ని అప్పుడే గురుకులానికి పంపకండి. అంత పెద్ద దుర్ఘటన తర్వాత మనకి తెలిసింది. ఒకవేళ భాస్కర్ అల్లరి నవ్వు ఈ ఇంట్లో వినిపించలేదంటే అప్పుడు అప్పుడు ఈ ఇల్లు చాలా ఖాళీగా అనిపిస్తుంది.
కాని ఏదో ఒకరోజు తన గురుకులానికి వెళ్ళాలిగా శారదా. అమ్మా, ఆ రోజు నువ్వేగా నాతో అన్నావు నా మనసులో పుత్రుని పట్ల మోహం ఎక్కువయ్యింది అని. ఆ మోహమే ఇప్పుడు నీ మనసులోనూ ఉంది కదా. నా మాట విను, తను గురుకులానికి వెళ్లడం ఎంతో అవసరం. గురుకులానికి వెళితేనే కదా జ్ఞానబోధ కలుగుతుంది. జ్ఞానమే కదా సర్వస్వం. నన్ను చూడు, నేనొక సామాన్యమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ నేడు రాజదర్బారులో ఒక ప్రతిష్టాత్మకమైన పదవిలో ఉన్నాను. మనం గౌరవంగా జీవించగలుగుతున్నాం. నా వద్ద ఆ జీవిత అనుభవము, ఆ అమ్మవారి కృప వల్ల నేర్చుకున్న జ్ఞానము లేని ఎడల ఇది సాధ్యమయ్యేదంటావా? అరే, మీతో మాట్లాడుతూ ఉంటే నాకు రామానుజు గారి సమస్యకి పరిష్కారం లభించింది. ఇప్పుడే వస్తాను.
నానా!
అరే అరే, ఇదైతే చెప్పి వెళ్ళు. నువ్వు భాస్కర్ని గురుకులానికి పంపవు కదా?
ఏమైంది రామకృష్ణవర్య? తమరు దర్బార్ని ఏర్పాటు చేయించారు ఎందుకని? అంతలోనే తమ ప్రశ్నకు సమాధానం లభించిందా? అవును మహారాజా, కానీ దీనికోసం నాకు ఒక తూకం అవసరమవుతుంది. అవశ్యం
పండిత రామకృష్ణ అసలు ఈ తూకంతో ఏం చెయ్యబోతున్నాడు?
మహారాజా. రాసుకున్న పత్రం ప్రకారం రామానుజం గారు ఒకవేళ తన తీసుకున్న అప్పుని తీర్చలేకపోతే వారు తమ సంపాదనలో సగభాగాన్ని వెంకటేష్ గారికి ఇవ్వవలసి ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు రామానుజం గారు తమ పుస్తక రచనలో నిమగ్నమై ఉండిపోయారు. దానితో రుణాన్ని తీర్చగలిగే అంత రొక్కాన్ని సంపాదించలేకపోయారు. అందుకని వెంకటేష్ గారు తన అప్పుకు బదులుగా పుస్తకాన్ని తీసుకోవాలని కోరుతున్నారు. ఎందుకంటే వారు భావిస్తున్నారు వారి పుస్తకము ఒక వైద్యుడిగా ఉండి వారు సంపాదించే సంపాదన కంటే ఎంతో విలువైనది. కానీ వెంకటేష్ గారికి మాత్రం ఆ విధంగా తోచడం లేదు. ఇప్పుడు వాగ్వివాదాలన్నీ ఏ విషయం పట్ల అంటే రుణం తీసుకున్న రొక్కం ఎక్కువ, పుస్తకం విలువ ఎక్కువ అని.
అప్పుధనం ఎక్కువ, పుస్తకం విలువెక్కువ.
కాబట్టి ఇప్పుడు ఈ తక్కడే నిర్ణయిస్తుంది దేని మూల్యం విలువైనదో. నేను ఒక త్రాసులో పుస్తకాన్ని ఉంచుతాను, మరొక త్రాసులో పత్రాన్ని ఉంచుతాను.
తమరు సమస్యకు ఈ పరిష్కారాన్ని వెతికారా రామకృష్ణ?
ఇది న్యాయం కాదు మహారాజా. ఒక అజ్ఞాని కూడా ఈ విషయం చెప్పగలడు. ఒక పరిపూర్ణమైన పుస్తకం మామూలు పేజీల కంటే బరువు ఎక్కువ ఉంటుందని.
సరిగ్గా చెప్పారు.
మహారాజా, ఈ నిర్ణయం చాలా అనుచితంగా ఉంది.
సరిగ్గా వచించారు. కేవలం భారం ఆధారంగా ఏ వస్తువు మూల్యాన్నైనా నిర్ధారించడం అనేది సరికాదు. ఇప్పుడు ఈ విషయాన్ని ఆధారంగా ఉంచి మీరు ఈ మాట కూడా అనలేరు కదా, ఈ పుస్తకం యొక్క మూల్యం రుణధనం అంత విలువ చేస్తుంది అని. రామకృష్ణవర్య, అసలు తమరి ఉద్దేశం ఏమిటి? చూడండి మహారాజా, దయచేసి తమరు నాకు విషయం చెప్పండి. తమరు ధరించినటువంటి ఆ ఆభూషణాలు ఎంతో విలువైనవని తమకు ఎలా తెలుసు? వివరించండి మహారాజా.
అరే
మహారాజుని ఎంత మాట అన్నారు?
రామకృష్ణవర్య, మేము స్వర్ణాభరణాలు ధరించాం. ఈ విషయం ప్రతి ఒక్కరికీ తెలుసు, స్వర్ణం ఎంతో అమూల్యమైందని. నిజం వచించారు మహారాజా. అంటే ఏ వస్తువు మూల్యమైనా సరే ఆ వస్తువు గురించి ఎదుటివారి ఉద్దేశంపై ఆధారపడి ఉంటుంది. అందుకనే అన్నిటికంటే ముందు మనం ఈ పుస్తకం యొక్క మూల్యం గురించి ముందుగా తెలుసుకోవాలి. మహారాజా, తమకు నాదొక విన్నపం. ఈ పుస్తకం యొక్క సారాన్ని మిగిలిన రాజ్యాలకు ఒక సందేశం రూపంలో పంపించాలి. అలాగే ఈ పుస్తకం పట్ల వారి ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలి. ఈ పుస్తకం వల్ల కలిగే ఉపయోగాలేమిటో ఆ నిర్ణయాన్ని కూడా మనం వారికే వదిలివేద్దాం. వారు దీనిని ఎంత మూల్యం చెల్లించుకుంటారో చూద్దాం.
మహారాజా, పండిత రామకృష్ణకి దర్బారు సమయాన్ని వృధా చేయడమంటే చాలా ఆనందం. మహారాజా, ఈ సమస్యకు పరిష్కారం ఏదైతే ఉందో అది చాలా సరళమైనది, చాలా స్పష్టమైనది. ఈ వెంకటేష్ గారు రామానుజం గారికి అప్పిచ్చారు. ఇప్పుడు అతను అప్పుని తిరిగి తీర్చాలి. ఆయన తీర్చలేకపోయారు. అందుకని రామానుజం గారు తన ఇంటిని విక్రయించి వెంకటేష్ గారి రుణాన్ని తీర్చెయ్యాలి. సాధారణమైన విషయం.
నేను అదే చేస్తాను గురువర్య. ఏ రాజైనా ఈ పుస్తకాన్ని విక్రయించడానికి నిరాకరిస్తే అప్పుడు.
హ, నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈ పుస్తకం మీద ఎవరికీ ఆసక్తి కలగదు కలగదు.
మంచిది రామకృష్ణవర్య, తమరు పావురాల మాధ్యమంతో ఇరుగు పొరుగు రాజ్యాలకు ఈ సందేశాన్ని పంపండి. ఈ పుస్తకం గురించి వారికి వివరించండి. బదులుగా వారి నుండి ప్రతిక్రియ కోరండి. వారి నుండి ప్రతిక్రియ వచ్చిన తరువాతే మేము మా నిర్ణయాన్ని తెలియజేస్తాం. రేపటిలోగా ఈ సందేశానికి జవాబు రాకపోయినా, జవాబు ద్వారా ఈ విషయం తెలిసిందంటే ఇరుగు పొరుగు రాజ్యాలలో రాజులకు ఈ పుస్తకంపై ఆసక్తి లేదు, ఇది అంత విలువైంది కాదని వారు భావిస్తే అప్పుడు మేం రామానుజం గారి గృహాన్ని వేలం వేయిస్తాం. వెంకటేష్ గారు వారికి ఎంత డబ్బునైతే రుణంగా ఇచ్చారో దానికి సరిపడా ధనాన్ని వారికి వచ్చేలా చేస్తాం.
మహారాజా, నాకెందుకో పండిత రామకృష్ణులు మన సమయాన్ని వృధా చేస్తున్నారనిపిస్తోంది. ఇంతవరకు ఏ రాజ్యం నుంచి స్పందన రాకపోవడం దీన్ని స్పష్టం చేస్తోంది. ఈ పుస్తకానికి ఎటువంటి విలువ లేదని.
నేనైతే ముందే వివరించాను కదా.
మహారాజా, ఈ సందేశం దుర్గాపురం రాజ్యం నుంచి వచ్చింది. వారికి ఈ పుస్తకం ఉపయోగకరంగా అనిపించలేదు. అందుకని వారు రామానుజ మహాశయులకు ఈ పుస్తకానికి వారు పది స్వర్ణముద్రికలు ఇవ్వాలనుకున్నారు.
పది స్వర్ణముద్రికలేనా?
మహారాజా, ఈ పుస్తకానికి విష్ణువాడ మహారాజు గారు విలువైన వజ్రాలిచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. సూరజ్కుండు మహారాజు గారు రామానుజం గారిని వారి రాజ్యంలోని రాజవైద్యుల పదవిని స్వీకరించమని కోరుతున్నారు. కావలసినంత జీతము, ఉండడానికి గృహాన్ని కూడా ఇస్తామంటున్నారు. అద్భుతం రామకృష్ణవర్య, మాకు తెలుసు తమరు ఈ సందేశాలలో ఈ పుస్తక సారాంశాన్ని లిఖించాలని చెప్పాం. కానీ మీరందులో ఏం సారాంశం రాశారా అని మేము ఆలోచిస్తున్నాం. రామానుజం గారి పుస్తకాన్ని సమస్త రాజ్యంలోని రాజులు కొనాలని ఎంతో ఉవ్విళ్ళూరుతున్నారు. మహారాజా, అది తమకు ఈ పుస్తకాన్ని వీక్షించిన తరువాతే తెలుస్తుంది. మేము ఆ పుస్తకాన్ని చూడవచ్చా?
ఈ పుస్తకంలో సమస్త వ్యాధులకు ఉపశమనం విధి ఉన్నాయి.
అలాగా?
రోగ లక్షణాలు అలాగే వాటికి ఇంటి చిట్కాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యవంతమైన జీవితానికి ఉపాయం ఉంది. అన్ని రకాల మూలికలు, ప్రయోగాలు, వాటి ఔషధ గుణాల గురించి కూడా ఉంది. ఈ పుస్తకం ఎంతో అమూల్యమైంది. రామానుజం గారు, మేము ఈ పుస్తకాన్ని కొనాలనుకుంటున్నాం. అందుకు తమరు అనుమతిస్తేనే. ఈ పుస్తకానికి బదులుగా మేము తమకు వంద స్వర్ణముద్రికలను ఇస్తాం.
వంద స్వర్ణముద్రికల?
చెప్పండి, తమకు అంగీకారమేనా?
మహారాజా, ఈ స్వర్ణముద్రికలపైన అధికారం నాదే. ఎందుకంటే ఇతనికి నేను అప్పిచ్చాను.
వెంకటేష్ గారు, వారు తమ వద్ద అప్పు తీసుకున్నారు. ఆ రుణానికి బదులుగా వారు తమ పుస్తకాన్ని కూడా మీకు ఇవ్వాలనుకున్నారు. కానీ తమరేం చెప్పారు? తమకు పుస్తకం వద్దు, ధనమే కావాలి అని. చూడండి వెంకటేష్ గారు, జ్ఞానం ఎంతో విలువైనది. రామానుజం గారు కేవలం తన పుస్తకాన్నే కాదు, తన జీవితకాలమంతా సంపాదించిన జ్ఞానాన్ని, తన జీవిత శ్రమను మీకు ఇవ్వాలనుకున్నారు. అది మీరు అర్థం చేసుకోలేదు. అందుచేత రామానుజం గారు ఇప్పుడు తమరు వెంకటేష్ గారి వద్ద నుండి ఎంత ధనం అప్పుగా తీసుకున్నారో అంతే తిరిగి ఇవ్వవలెను. మిగతా ధనంపైన తమకే అధికారం ఉంటుంది. కోత్వాల్ గారు,
నేను మీ వద్ద అప్పు తీసుకున్నాను. ఆ అప్పుని తీర్చడం కోసం నేను మీకు రెండు స్వర్ణముద్రికలు ఇస్తున్నాను.
మహారాజా, మీరే మాకు.
మీరతనికి ఏదైతే అప్పిచ్చారో ఆ అప్పు తీర్చేశాడు. వెళ్ళండి.
ఎవరో నిజమే చెప్పారు. ఒక వస్తువు యొక్క మూల్యం ఆ వస్తువు విషయంలో ఎదుటివారి యొక్క ఉద్దేశంపై ఆధారపడి ఉంటుంది. వెంకటేష్ గారు రామానుజం గారి యొక్క గృహాన్ని విక్రయించాలని భావించారు. రామకృష్ణవర్య తమరు అంతవరకు వెళ్లారు కూడా. కానీ వారి గృహాన్ని కాదు, వారి పుస్తకాన్ని విక్రయించారు. అన్నట్టు రామకృష్ణవర్య, తమరు ఈ పుస్తకాన్ని పఠించిన తరుణంలోనే తమకు అర్థమై ఉంటుంది ఈ పుస్తకం అమూల్యమైందని. మరా విషయాన్ని తమరు మాతో ఎందుకు చెప్పలేదు? మిగతా రాజ్యాలకు సందేశం పంపించుటలో అర్థమేమిటి? మహారాజా, తమరా పుస్తకాన్ని వీక్షించిన వెంటనే దాని విలువను, ఉపయోగాన్ని అర్థం చేసుకుంటారు. సరైన మూల్యం చెల్లించి కొంటారు కూడా. కానీ వెంకటేష్ గారి మనసులో మాత్రం ఒక సందేశం అలాగే మిగిలిపోతుంది. తమరు రామానుజం గారి పట్ల జాలి మరియు దయను చూపించి వారి గృహాన్ని విక్రయించకుండా కాపాడారు అని.
అదేవిధంగా రామానుజం గారికి కూడా వారి రచన పట్ల సరైన అవగాహన కలిగే అవకాశం ఉండదు. <laughs> సత్యం వచించారు రామకృష్ణ. నేడు తమరు మరలా నిరూపించారు తమ తెలివితేటలకు సాటిలేదు అని. అద్భుతం.